ధాన్యం కొనుగోలు కేంద్రాలను పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బండి సంజయ్ ఈరోజు జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలంలో పర్యటించారు. ఛాయ్ పే చర్చలో భాగంగా తాండ్రియాల ఎక్స్ రోడ్డు వద్ద గల ఓ హోటల్లో పలువురితో ముచ్చటించారు. అనంతరం కథలాపూర్ మండల కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి అక్కడ రైతులు పడుతున్న కష్టాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా రైతుల కష్టాలు తీరటం లేదని విమర్శించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి పన్నెండు రోజులు కావస్తున్నా ఇంకా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు జరగటం లేదన్నారు.
కొనుగోలు కేంద్రాలను పరిశీలించడం జరిగింది, రైతులతో మాట్లాడడం జరిగింది. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితిలో రైతుల పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితి, ఒక దుర్భరమైన పరిస్థితి వాళ్ళ రైతులు తెలంగాణ రాష్ట్రంలో. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా రైతులను ఇబ్బంది పెట్టిందో, రాచి రంపాన పెట్టిందో, తిరిగి అదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. తేడా ఏం లేదు, ప్రభుత్వాలు మారినాయి, పాలకులు మారారు, రాజకీయ నాయకులు పార్టీలు మారుతున్నారు, అద్దప్ప రైతుల పరిస్థితి మాత్రం ఎక్కడ మారిన దాఖలాలు లేవు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి దాదాపు పన్నెండు రోజులైంది. ఎక్కడ కూడా కొనుగోలు సెంటర్స్ ప్రారంభించారు తప్ప కొనుగోలు మాత్రం ఎక్కడ ప్రారంభించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొనుగోలు ప్రారంభించారు కానీ ఇక ఈ ప్రాంతంలో అసలు కొనుగోలే ప్రారంభించలేదు. ఇలా వడ్లు తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలు వచ్చి ఇప్పుడు పన్నెండు రోజులు. ప్రభుత్వం మద్దతు ధర ఇస్తుందా అన్న టెన్షన్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటారన్న టెన్షన్, బ్యాంకుల మన వాళ్ళ అకౌంట్ల పైసలు పడే వరకు కూడా గ్యారంటీ లేని పరిస్థితి.